Hello friends, welcome to Nagamani Natural vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మీకు శివయ్య అభిషేకం గురించి చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. శివుడు భోళాశంకరుడు. ఆ భోళాశంకరుడికి మనము చిన్న గ్లాస్తో నీరు తీసుకుని అభిషేకం చేసినా చాలు, ఎంతో పరవశించి మనం అడిగినటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు తప్పకుండా తీరుస్తాడు పరమశివుడు. అలాగే ఈరోజు ఏ ద్రవ్యంతో ఏ పండుతోటి అభిషేకం చేస్తే మనకున్నటువంటి దోషాలు తొలగిపోతాయో తెలుసుకుందాము. 10 రకాల ద్రవ్యాలతో మీకు చెప్తానమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నీటితో అభిషేకం చేస్తే 10 రకాల దోషాలు నివారణ అవుతాయి. రెండవది పాలు. పాలుతో అభిషేకం చేస్తే 100 రకాల దోషాలు నివారణ జరుగుతాయి. 3 పెరుగు. పెరుగుతో అభిషేకం చేస్తే 1000 దోషాలు నివారణ అవుతాయి. 4 నెయ్యి. నెయ్యితో చేస్తే 3000 దోషాలు నివారణ అవుతాయి. 5 తేనె. తేనెతో అభిషేకం చేస్తే 5000 రకాల దోషాలు నివారణ జరుగుతాయి. 6 పంచదార. పంచదారతో అభిషేకం చేస్తే 8000 దోషాలు నివారణ కలుగుతుంది. 7 చెరుకు రసము. చెరుకు రసంతో అభిషేకం చేస్తే 10,000 రకాల దోషాలు నివారణ జరుగుతుంది. 8 మామిడి పండ్ల రసము, 1,00,000 దోషాలు నివారణ జరుగుతుంది. 9 నారికేళోదకము. దీంతో అభిషేకం చేస్తే 30 లక్షల దోషాలు నివారణ కలుగుతుంది. 10 ద్రాక్షారసం. ద్రాక్షారసంతో అభిషేకం చేస్తే 10 కోట్ల దోష నివారణ జరుగుతుంది. చూసారా, ఆ పరమశివుణ్ణి మనం ఇన్ని రకాల ద్రవ్యాలతోటి అభిషేకం జరిగితే చేసుకున్నామంటే మనకు ఉన్నటువంటి దోషాలను నివృత్తి చేసి మనకి ఉన్నటువంటి న్యాయపరమైన కోరికలు తప్పకుండా తీరుస్తాడు భోళాశంకరుడు. ఓకేనా? Thank you for watching my videos అండి. మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you, bye.